నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ మాజీ సలహాదారు Sajjala Ramakrishna Reddy మరియు ఆయన తనయుడు Bhargav Reddy ఇద్దరూ కూడా పరారీలో ఉన్నట్లుగా మనకి సమాచారం వస్తుంది. పోసాని కృష్ణమురళిని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో ఆయన విచారణలో నేరాన్ని అంగీకరించాడు. నేరం అంగీకారం తెలుపుతూ నాకు పూర్తిగా స్క్రిప్ట్ ఇచ్చింది Sajjala Ramakrishna Reddy. నేను ఏ నాయకుడిని తిట్టినా, అసభ్య పదజాలం వాడినా, వ్యక్తిగతంగా దూషించినా అది పూర్తిగా ఒక స్క్రిప్ట్ ప్రకారమే జరిగింది. Sajjala Ramakrishna Reddy ఇచ్చినటువంటి స్క్రిప్టే నేను చదివాను తప్పించి నాకు ఎవరి మీద వ్యక్తిగతంగా ఎలాంటి దూషించే అభిప్రాయం లేదు. పార్టీ ఇచ్చిన స్క్రిప్టు, ముఖ్యంగా Sajjala Ramakrishna Reddy ఇచ్చినటువంటి స్క్రిప్ట్నే నేను చదివానని చెప్పి చాలా స్పష్టంగా ఆయన చెప్పాడు. దాన్నే రిమాండ్ రిపోర్ట్లో కూడా పోలీసులు పొందుపరిచినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయం ఎప్పుడైతే బయటకు వచ్చిందో వెంటనే Sajjala Ramakrishna Reddy And Bhargav Reddy, ఇక్కడ భార్గవ్ రెడ్డి విషయం కూడా ఒకసారి స్పష్టంగా తెలియజేసుకోవాలి. Sajjala Ramakrishna Reddy స్క్రిప్ట్ ఇస్తాడు, పోసాని కృష్ణమురళి లాంటి వాళ్ళు దాన్ని చదువుతారు, బూతులు తిడతారు, అసభ్య పదజాలం వాడతారు. ఈ మాట్లాడిన వీడియోలన్నింటినీ కూడా వైసీపీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వైరల్ చేసేది Sajjala Bhargav Reddy అని కూడా చెప్పాడు. సో ఈ నేపథ్యంలోనే తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా హైకోర్టులో పిటిషన్ వేశారు. పోసాని మా పేర్లు చెప్పాడు, దీని వెనకాల పోలీసులు బలవంతంగా మా పేర్లు చెప్పించే ప్రయత్నం చేశారు, కక్షపూరితంగా రాజకీయ దురుద్దేశంతో మమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి మాకు ముందస్తు బెయిల్ ఇవ్వండి అని చెప్పి హైకోర్టును ఆశ్రయించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అండి, గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు Sajjala Ramakrishna Reddy గారు మూడు విధానాల్లో ఆయన కలగజేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకటి, బూతుల రాజకీయాన్ని ఆయన ప్రోత్సహించాడు, దాడుల సంస్కృతిని ప్రోత్సహించాడు, అలాగే అధికార దుర్వినియోగానికి పాల్పడ్డ పరిస్థితి ఉందండి. ఐదేళ్లలో మంత్రులు కావచ్చు, మాజీ మంత్రులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఏ విధంగా బూతులు మాట్లాడారండి. దాన్ని ప్రోత్సహించింది Sajjala గారే. జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తారు, ఆయన ఆదేశాలను బట్టి Sajjala Ramakrishna Reddy గారు స్క్రిప్ట్ తయారు చేస్తారు, ఆ స్క్రిప్ట్ని ఆ పార్టీ నేతలకు ఇచ్చిన పరిస్థితి ఉంది. వల్లభనేని వంశీ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, తర్వాత కొడాలి నాని కావచ్చు, రోజా కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, అనిల్ కుమార్ యాదవ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా అంత ఇదిగా అప్పుడు ప్రతిపక్ష నాయకులుగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద, లోకేష్ గారి మీద, మహిళా నాయకుల మీద ఏ విధంగా బూతులతో విరుచుకుపడ్డారో ఇప్పుడు అర్థమవుతుంది. ఆహా, ఇది Sajjala Ramakrishna Reddy స్క్రిప్టు. Sajjala Ramakrishna Reddy ఏది రాస్తే అది, ఏది వాట్సాప్లో పంపితే అది, ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న పరిస్థితి. ఇప్పుడు వైసీపీ నుంచి రాజీనామా చేసి బయటకు వచ్చిన వాళ్ళు ఇక మాకు రాజకీయాలు వద్దు బాబు అని చెప్పి ఈ అరెస్టుల నుంచి తప్పించుకోవడానికి ప్రకటనలు చేస్తున్న వాళ్ళందరూ కూడా Sajjala Ramakrishna Reddy పేరు ప్రస్తావిస్తున్నారంటే ఏ స్థాయిలో అయినా అసలు మన ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏం అభివృద్ధి చేస్తుంది, ఏం సంక్షేమం అందిస్తుంది, ప్రజల బాగు కోసం మన ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇవి చెప్పించలా వాళ్ళ మంత్రుల చేత, మాజీ మంత్రుల చేత ఇది చెప్పించలేదు.
బూతులతో దాడులు చేద్దాం, మానసికంగా బూతులు మాట్లాడి వాళ్ళ వ్యక్తిగత విషయాలు, కుటుంబ విషయాలు కూడా బయటికి లాగి బూతులు తిడుతూ మానసికంగా కృంగదిద్దామని కాదు. ఈ స్క్రిప్టు బూతులతో ఇవ్వటం అంటే దాని అర్థం అదే కదా. ఇంకొకటి, దాడుల సంస్కృతిని ఏ విధంగా ప్రోత్సహించాడు Sajjala Ramakrishna Reddy. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేశారండి. జోగి రమేష్ నేతృత్వంలో వందలాదిగా అక్కడ వైసీపీ కార్యకర్తలు పోయి దాడులు చేసే ప్రయత్నం చేశారంటే అసలు ఏం జరుగుతుందో రాష్ట్రంలో ఎవరికి అర్థం కాలేదు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద, కేంద్ర కార్యాలయం మీద దేశ చరిత్రలో ఎప్పుడూ లేదండి, ఒక పార్టీకి సంబంధించిన కేంద్ర కార్యాలయం మీద మరొక పార్టీ పెద్ద ఎత్తున ఒక మూకదాడికి ప్రయత్నం చేసి అక్కడ ఉన్నటువంటి ఫర్నిచర్లు, అద్దాలు ధ్వంసం చేసే పరిస్థితి వచ్చిందంటే ఈ దాడులు ప్రోత్సహించింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి, Sajjala Ramakrishna Reddy కాదా? ఏ విధంగా చేశారు ఈ దాడులన్నీ కూడా? ముఖ్యంగా మహిళల మీద కూడా దాడులు జరిగినాయండి. ఒక ముంబై హీరోయిన్, మన రాష్ట్ర మహిళ కూడా కాదా ఆమె? ముంబై హీరోయిన్ని ముంబైలో Sajjala Ramakrishna Reddy, జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఇక్కడున్న ఐపీఎస్ ఆఫీసర్లు ముంబై పోయి హీరోయిన్ జత్వానీని, వాళ్ళ తండ్రిని అరెస్ట్ చేసి ఆగమేఘాల మీద ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి ఇక్కడ నిర్బంధించి మానసికంగా, శారీరకంగా ఎంత ఇబ్బంది పెట్టారండి, జైల్లో పెట్టారండి. మన రాష్ట్రంలో మహిళలకు ఎలాగో స్వేచ్ఛ లేదు. వాళ్ళు ప్రభుత్వ హయాంలో అనేక రకాల దాడులు చేశారు. పక్క రాష్ట్రంలో ఉన్న హీరోయిన్గా ఆమెను కూడా తీసుకొచ్చి పారిశ్రామికవేత్త సజ్జన్ జిందాల్ మీద మీరు పెట్టినటువంటి కేసును ఉపసంహరించుకుంటారా లేదా అని చెప్పి ఆయన సజ్జన్ జిందాల్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన వెంటనే రోజుల వ్యవధిలో జత్వానీని ఇక్కడికి పిలిపించి కేసును ఉపసంహరించుకుంటాను, ఆ పారిశ్రామికవేత్త మీద నన్ను వదిలేయండి, నా తండ్రిని వదిలేయండి అని చెప్పి ఆయన ఆమె వేడుకుంటే అప్పుడు ఆమెను వదిలిపెట్టిన పరిస్థితి ఉందండి. ఎంత దారుణంగా ఇవన్నీ ప్రజల కళ్ళ ముందు కదులుతున్నాయి. 5 సంవత్సరాల కాలంలో ఎంత దుర్మార్గం జరిగిందో ఇప్పుడు Sajjala Ramakrishna Reddy పేరు ఒక్కొక్కళ్ళు బయటకు చెప్తుంటే ఇవన్నీ కూడా ప్రజలకు కళ్ళ ముందు మెదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు బూతులు, ఒకవైపు దాడులు, ఇవే కనిపించినాయి. ఇంకొకటి, Sajjala Ramakrishna Reddy గారు అధికారాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారంటే, ఆయన కడప జిల్లాలో వందలాదిగా అటవీ భూముల్ని అధికారుల్ని అడ్డం పెట్టుకుని, అధికారం తమది కదా అని చెప్పి అటవీ శాఖ అధికారులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ అధికారులు కావచ్చు, తన గుప్పెట్లో పెట్టుకుని నేను చెప్పినట్టు మీరు నడుచుకోవాల్సిందే అని చెప్పి అధికారుల చేత అక్రమ రిజిస్ట్రేషన్లు చేసుకుని అటవీ భూముల్ని తమ పేర రాపించుకున్న పరిస్థితి లేదా? ఇవన్నీ కూడా అధికార దుర్వినియోగానికి పాల్పడి కోట్ల రూపాయలు విలువ చేసే అటవీ భూముల్ని కబ్జా చేసేటటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ అన్ని కేసులు ఎక్కడ మన మెడకి చుట్టుకుంటాయి, మనం ఎక్కడ అరెస్ట్ అవుతామని చెప్పి భయంతో ముందస్తు బెయిల్ పిటిషన్లు అప్లై చేసుకుంటున్నారు, ఫోన్లు స్విచ్ ఆఫ్లు పెట్టుకున్నారు, ఎక్కడున్నారో తెలియకుండా గడుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పోలీసులు కూడా కొంత సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు, ఏ కేసులు అరెస్ట్ అవుతారని. ఇప్పుడు వీళ్ళు ముందస్తు బెయిల్ అప్లై చేసుకుందేమో హైకోర్టులో పోసాని మా మీద అబద్ధం చెప్తున్నాడు, పోలీసులకి లొంగిపోయి మా మీద మేమే స్క్రిప్ట్లంతా అందిస్తున్నామని చెప్పి చెప్తా ఉన్నాడు, ఇది పోలీసుల ఒత్తిడి వల్లే ఆయన అట్లా చెప్పాడు, పోసాని చెప్పినటువంటి విషయాలు తప్పించి ఎక్కడైనా మా మీద ఆధారం ఉందా, మేము బూతులు తిట్టమని చెప్పినట్టు ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి కోర్టులో వాళ్ళు పిటిషన్ వేసినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు అన్ని ఆధారాలు సేకరిస్తున్నారండి. పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ ముందు తర్వాత ఏం జరిగింది, పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్ పెట్టక ముందు ఆయన ఎవరితో ఫోన్లో మాట్లాడారు, పెట్టిన తర్వాత బాగా మాట్లాడానా లేదా అంటూ ఎవరికి ఫోన్ చేశాడు, స్క్రిప్ట్లో ఉన్నదున్నట్టు ఏ మేరకు చెప్పాడు, స్క్రిప్ట్లో ఉన్నదానికంటే 4 బూతులు ఎక్కువే చెప్తాడు పోసాని కృష్ణమురళి. ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ సేకరిస్తూ ఉన్నారు. అప్పుడు ఫోన్ డీటెయిల్స్ అన్నీ కూడా సేకరిస్తూ ఉన్నారు. ఆయనకు స్క్రిప్ట్ వాట్సాప్లో వచ్చిందా, మెయిల్ రూపంలో వచ్చిందా, ఇవన్నీ కూడా ఆ రోజు డేట్ను బట్టి ఆధారాలు సేకరిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా పోలీసులు దగ్గర పెట్టుకుని Sajjala Ramakrishna Reddy ఆయన కుమారుడు భార్గవరెడ్డిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇదొక్కటే కాదు, ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అనేక కేసులు Sajjala Ramakrishna Reddy మీద రాబోతున్నాయి. ఏ కేసులో అరెస్ట్ అయ్యేది కూడా పోలీసులు కొంత సస్పెన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఈయన అటవీ భూములు కబ్జా చేశాడు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు సర్వే చేయమని చెప్పి అధికారులకు చెప్పారు. ఆ సర్వే కూడా పూర్తయింది. ఆ డీటెయిల్స్ కూడా అన్ని పోలీసుల దగ్గర పెట్టుకున్నారు. దాని మీద అరెస్ట్ చేస్తారా? ఈ టీడీపీ ఆఫీస్ మీద, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి కేసుకు సంబంధించి ఆదేశాలు ఇచ్చింది Sajjala Ramakrishna Reddy అని చెప్తా ఉన్నారు. ఆ కేసులో అరెస్ట్ చేస్తారా? ఇప్పుడు పోసాని చెప్పిన దాంట్లో అరెస్ట్ చేస్తారా? ఏ కేసులో అరెస్ట్ చేస్తారో పోలీసులు సస్పెన్స్ క్రియేట్ చేస్తూ ఏ క్షణమైనా ఆయన కుమారుడు అరెస్ట్ ఉండే అవకాశం కనిపిస్తుంది. పోలీసులు గ్రౌండ్ ప్రిపేర్ కూడా పూర్తిగా చేసుకున్నారు. ఎక్కడున్నా ఎక్కడ దాక్కున్నా సరే అరెస్టు ఖాయం, ఏ క్షణమైనా అరెస్ట్ చేసే అవకాశం ఉందనే సమాచారం అయితే వస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతున్నది. Sajjala Ramakrishna Reddy చేసినటువంటి అన్ని బాగోతాలు కూడా ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అరెస్టులు తప్పదు అన్న సమాచారం వస్తుంది. ఈ వీడియో మీద ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Sajjala Ramakrishna Reddy చేసినటువంటి ఈ వ్యవహారాలన్నింటి మీద ఆయన చేశాడా లేదా మీరేమనుకుంటున్నారు? Please comment. ఈ వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.